అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. ఖురాన్లో మొత్తం 114 సూరాలు ఉన్నాయి. ఇది అరబీ భాషలో అవతరించింది. ఈ 114 సూరాలని 30 భాగాలుగా విభజించడం జరిగింది. ఈ 30 భాగాలని 30 పేరాలు అని అంటారు. దీంట్లో 6236 వాక్యాలు ఉన్నాయి ఖురాన్లో. బిస్మిల్లా అని కనుక కలిపితే 6666 అని చెప్పి చెప్తారు కొంతమంది. ఏదేమైతేనేమి 77,439 పదాలు ఉన్నాయి. 3,23,015 అక్షరాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఖురాన్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన వహీ రూపంలో జిబ్రీల్ అనే లేదా గాబ్రియల్ లేదా జిబ్రీల్ అనే దైవదూత ద్వారా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వహీ రూపంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన అవతరింపజేశాడు. ఇది లోహే మహఫూజ్ అనే గ్రంథం నుంచి దైవదూత అయినటువంటి గాబ్రియల్ లేదా జిబ్రియల్ అనే దైవదూత ద్వారా వహీ రూపంలో సమయం సందర్భం బట్టి 22 సంవత్సరాలు 2 నెలల 22 రోజుల పాటు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన అవతరించింది. దీంట్లో అతి పెద్ద సూర, పొడవైన సూర ఏమిటి అంటే సూర అల్ బక్రా, ఖురాన్లో రెండవ సూర. దీంట్లో 286 శ్లోకాలు అంటే వాక్యాలు ఉన్నాయి. అదేవిధంగా ఖురాన్లో చిన్న సూరాలు సూర అల్ అస్ర్, అల్ కౌసర్, అల్ నాస్ అని ఉంటాయి ఇలా. ఇక ఇదే ఖురాన్లో సంవత్సరానికి 12 నెలలు ఉంటాయని, 365 రోజులు ఉంటాయని ఈ విధంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఖురాన్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పేరు డైరెక్ట్గా 4 సార్లు రావడం జరిగింది. మరియు మూసా అలైహిస్సలాం గారి యొక్క పేరు 136 సార్లు, మరియమ్మ కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారు యేసుక్రీస్తు గారి పేరు 25 సార్లు, నోవా లేదా నూహ్ అలైహిస్సలాం గారి యొక్క పేరు 43 సార్లు, ఈ విధంగా మళ్ళీ మళ్ళీ ఇలా రావటం జరిగిందని. అంతేకాకుండా 23 మంది ప్రవక్తల పేర్లు మరియు ఇంకా అనేక మంది సజ్జనుల యొక్క జీవిత గాథలు మరియు ఇంకా అనేక విషయాలు ఖురాన్లో జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి, భవిష్యవాణివి, మన కంటికి కనిపించేవి, కనిపించనివి, మరియు జీవన పద్ధతులు, ఆరాధన పద్ధతులు, దేవుడు మనతో మాట్లాడాలను అనుకునేవి, మనం దేవుడితో అడగాలనుకునే దానికి జవాబులు, ఇలా అనేక విషయాలు ఖురాన్లో చెప్పబడ్డాయి. నేను ఆ సృష్టికర్త అయిన అల్లాహ్ని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లాహ్, మీరు ప్రవక్తల ద్వారా ఏదైతే గ్రంథ జ్ఞానాన్ని మాకు ఇచ్చారో దాన్ని మేము తెలుసుకుని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సోదరులు తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల. ఆమీన్.